శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలోని కావలి రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ నందు వైఎస్ఆర్సీపీ కావలి ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేశాడన్న ఆరోపణపై టూటౌన్ పోలీస్ స్టేషన్ నందు విచారణకై కావలి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి హాజరయ్యారు. కూటమి ప్రభుత్వం తమపై కక్ష సాధింపు చర్యతో తప్పుడు కేసులు బనాయిస్తుందని, తమ తప్పుడు కేసులకు భయపడే ప్రసక్తే లేదని, పోలీసులు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పామని, ఐదు గంటల సేపు పోలీసులు ఉన్నతాధికారులు తమపై విచారణ జరిపారని, వారికి సహకరించి అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పామని కావలి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు. పై కార్యక్రమంలో కావలి పట్టణ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
కావలి నియోజకవర్గమే కాకుండా రాష్ట్రమంతా కూడా తెలిసిన విషయం.
అట్టా ఉండు.
మరో
ఈ తెలుగుదేశం హయాంలో
కింద ఉందలే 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 కింద కింద కన్నా కొద్ది
అన్న కింద కన్నా నువ్వు అంత పైకి పెడితే అట్టు నువ్వు
ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్
నేనా?
నేను నీకోసం పైకి వెళ్తే నువ్వు అది చూడు, నీదే ఫోన్ వస్తుంది నాకు.
పార్టీ నాయకుల మీద అక్రమ కేసులు పెట్టాలా
కింద కను కొద్దిగా కింద తీసుకో, కింద నా కెమెరాని
అనే ఒక దురుద్దేశంతో ఈరోజు కక్షపూరితమైన రాజకీయాలు చేస్తూ
రావు
ఈరోజు ఎప్పుడో జరిగిన
అన్న అట్టే ఉండు, అట్టే ఉండు.
పైలాను కూల్చివేతకు సంబంధించి
కొద్ది కింద కనుకో.
ఓకేనా?
ఆ కేసుని రీఓపెన్ చేసి ఈరోజు దాన్ని అడ్డు పెట్టుకుని దాదాపు పదమూడు మందిని పదమూడు మంది మీద త్రీ not seven మరియు ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేశారని తప్పుడు కేసులు బనాయించి కొంతమంది మీడియా సోదరులని జైలు పంపటం, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల మీద అక్రమ కేసులు బనాయించటం, ఇవన్నీ కూడా జరిగినాయి.
ఇట్లా పెట్టించా అయ్యా. తిరుమల డౌన్ చేయి కొద్దిగా.
కోర్టు మాకు కొంతమందికి
తర్వాత
ఇంట్రీమ్ ఆర్డర్ రిలీఫ్ ఇవ్వటం జరిగింది.
ఆ?
అదేవిధంగా
కథలు అట్లే ఉంది.
మన కావలి
పైకెత్తు.
నియోజకవర్గంలోని పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా సహకరించండి అని చెప్పిన మీదట ఈరోజు వారి పిలుపు మేరకు ఉదయం పది గంటలకి పోలీస్ స్టేషన్కి రావాల్సిందిగా కోరడం జరిగింది.
ఓకేనా?
మేము అదేవిధంగా వారు చెప్పిన విధంగా పోలీస్ స్టేషన్కి రావటము, దాదాపు ఐదు గంటల దాకా వారికి సంబంధించిన క్వశ్చన్స్ అన్నీ కూడా మమ్మల్ని అడగటము, వాటన్నిటికీ కూడా సమాధానం చెప్పటం కూడా జరిగింది.
తిరుమల ఒక్క
ఇది ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే ఒక విధంగా ఇది మీడియా సోదరులకి సంబంధించిన సమస్య. గతంలో వారు ప్రెస్ క్లబ్ ప్రెస్ వాళ్ళందరికీ కూడా ప్రెస్ క్లబ్ పెట్టుకునేదానికి అంటే మీడియా పాయింట్ ఒకటి కావాలని సోదరులంతా కూడా అడగడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు నేను కూడా ప్రెస్ క్లబ్ సంబంధించి ఏదైనా ప్రభుత్వ భూమి ఉంటే ఇద్దామని అధికారులతో కూడా మాట్లాడి అరేంజ్ చేస్తానని చెప్పడం జరిగింది.
వస్తున్నా.
కానీ ఈరోజు పైలాను కూల్చాము, ఆ స్థలాన్ని మేము ఇచ్చామని మా మీద కొన్ని అబద్ధపు సాక్ష్యాలతోటి ప్రేరేపించడం జరిగింది. దానికి సంబంధించిన క్వశ్చన్స్ అన్ని కూడా మమ్మల్ని అడిగినప్పుడు దానిలో ఎవరి ప్రమేయం లేదు, అక్కడ ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మాకు ప్రెస్ క్లబ్ కావాలంటే ఎదురుగా ఉన్న అన్నా క్యాంటీన్ అన్న ఇప్పించండి అని అడిగిన మీదట
ఆపునా? నేను చేస్తున్నా, ఆపు.
అధికారులతో మాట్లాడి ఇప్పిస్తానని ఆనాడు చెప్పడం జరిగింది. అదేవిధంగా చేయడం జరిగింది. ఇది వాస్తవం. దీన్ని ఎవ్వరు కూడా కావాలని మా జోక్యంతో అది కూల్చిన పరిస్థితి కూడా లేదు. ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేసేదానికి మేము కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా సహకరించము.
ఉమ్.
కాబట్టి ఈరోజు అదే విషయాన్ని పోలీసు అధికారులందరికీ కూడా స్టేట్మెంట్ ద్వారా ఇవ్వటం జరిగింది. దాదాపు సిక్స్ అండ్ హాఫ్ అవర్ మమ్మల్ని ఇన్వెస్టిగేటం గేట్ చేసి దానికి సంబంధించిన నలభై రెండు క్వశ్చన్స్ మమ్మల్ని అడగటం, దాని అంతటికి కూడా మేము సమాధానం చెప్పడం జరిగింది.
కింద పెట్టు. ఏమన్నది పైకి పోయి పైకి
కాకపోతే దీంట్లో కొంత కుట్ర కోణము ఉంది కావాలని కేసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆనాడు సపోర్ట్ చేసిన కొంతమంది మీడియా మీద ఈరోజు పెట్టాలని ఒక దురుద్దేశంతో ఈ కేసు బనాయించడం జరిగిందని కూడా తెలియజేస్తున్నాం. ఏది ఏమైనా కూడా ఈరోజు సిఐ గారు మమ్మల్ని క్వశ్చన్స్ అడిగేటప్పుడు ఎదురుగా బోర్డు మీద ఉంది సత్యమేవ జయతే. తప్పకుండా ఎప్పుడు కూడా సత్యం అనేది జయిస్తుంది. కాబట్టి దీంట్లో ఎవ్వరు కూడా భయపడాల్సిన పరిస్థితి లేదు. తప్పకుండా న్యాయం గెలుస్తుంది. కాబట్టి ఇటువంటి అక్రమ కేసులు ఎన్ని పెట్టినా కూడా భయపడేది లేదు, బెదిరేది లేదు. ప్రజల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా నిరంతరం పోరాడుతూనే ఉంటాం.
నేను చెప్పినట్టు పెట్టు పెట్టు.
అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వారి నాయకులు చేస్తున్న అక్రమాన్ని కూడా తప్పకుండా బయటకు తీస్తాము అని ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఈరోజు పోలీస్ స్టేషన్కు వస్తుంటే నా వెంట వచ్చిన మా నాయకులు, మా కార్యకర్తలు, మా అభిమానులు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన మీడియా సోదరులందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు తెలియ.
తిప్పున కెమెరా మనకి ఇట్టా ఇట్టా అటు. పోరాటం తిరుమల.